హలో అండి, welcome to kalaz kitchen. ఇవాళ వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కుకింగ్ టైం 15 మినిట్స్ పడుతుంది. ఈ పౌడర్, మసాలా పౌడర్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. 4 స్పూన్స్ కొబ్బరి పొడి, 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్ ఇవన్నీ మిక్స్ చేసుకున్నాను నేను. ఇది మసాలా. వంకాయ కట్ చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పోపు దినుసులు, ఆయిల్ ఇవి ఉంటే సరిపోతుంది. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 4 స్పూన్స్ ఆయిల్ పడుతుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగాక కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలండి. తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లిపాయ ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలి. వంకాయలు లేతగా ఉంటే చాలా తొందరగా కుక్ అయిపోతాయి. లేదంటే గింజ పట్టిన వంకాయ అయితే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ పసుపు ఇది వేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా. సో వంకాయ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే పౌడర్స్ తయారు చేసుకున్నామో అది వేసుకోవాలి. ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత ఒక 2 to 3 minutes కలుపుకోవాలండి. కలుపుకొని మగ్గించుకోవాలి. మసాలా వేసాక మూత పెట్టకూడదండి, మాడిపోతుంది. సో కుక్ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా త్వరగా వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.